హిందూ మతంలో ఆదివారం చాలా ముఖ్యమైన రోజు. ఆదివారాన్ని సూర్యదేవుని రోజుగా పరిగణిస్తారు. ఈరోజు చాలామంది భక్తులు ఆదివారం ఉపవాసం ఉంటారు. సూర్యభగవానుని అనుగ్రహాన్ని పొందేందుకు ఆదివారం ఉత్తమమైన రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈరోజు చాలా ముఖ్యమైనది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారాలు కొన్ని పనులు చేయకూడదని చెబుతారు. ఈ రోజున అటువంటి పనులు చేయటం వలన సూర్యభగవానునికి కోపం వస్తుంది మరియు మీ జీవితంపై హానికరమైన ప్రభావాలు పడతాయని నమ్ముతారు. కాబట్టి ఆదివారాల్లో మీరు చేయకూడని పనులు మరియు సూర్యభగవానుని ప్రసన్నం చేసుకునే మార్గాలను తెలుసుకుందాం. ఆవాల నూనెను ఉపయోగించవద్దు. ఆదివారాలు జుట్టు, గోళ్ళు కత్తిరించకూడదని అంటారు. అదనంగా ఆదివారం రోజున ఆవాల నూనెతో జుట్టుకు మసాజ్ చేయడం కూడా చెడుగా పరిగణించబడుతుంది. ఈ రంగులు ధరించవద్దు. రంగులకు జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్యం ఆధారంగా రంగులను ఎంచుకోవడం మీ రాశి చక్రం ప్రకారం గ్రహాలను ప్రభావితం చేస్తుంది మరియు మీ ప్రయత్నాలలో విజయం సాధించడంలో మీకు సహాయపడుతుంది. అదృష్ట రంగులు ప్రతికూల గ్రహాల హానికరమైన ప్రభావాలను నిరోధించడంలో కూడా సహాయపడతాయి. ఆదివారాల్లో మీరు నీలం, నలుపు లేదా బూడిద రంగు దుస్తులను ధరించకూడదు. ఆదివారాన్ని సూర్యభగవాను రోజుగా కూడా పరిగణిస్తారు. ఈ రోజున గులాబీ, బంగారం, నారింజ మరియు ఎరుపు రంగులను ధరించడం వలన జీవితంలో గౌరవం, మర్యాదలు మరియు కీర్తి, అలాగే సూర్యభగవానుని అనుగ్రహం లభిస్తాయి. రాగి వస్తువులు. జ్యోతిష్యంలో రాగి, ఇనుము, బంగారం, వెండి అన్నింటికీ సమాన ప్రాముఖ్యత ఉంది. రాగి వాస్తు దోషాలను పోగొట్టే శక్తి దీనికి ఉంది. ఇది మీ ఇంటి వాతావరణాన్ని మరింత ప్రశాంతంగా మారుస్తుంది. మీరు ఆదివారం చేయకూడని పనులలో ఒకటి రాగి వస్తువులను మార్పిడి చేయటం. రాగితో తయారు చేసిన వస్తువులను ఆదివారాల్లో కొనకూడదని, విక్రయించకూడదని చెప్తారు. మాంసం, చేపలు, మద్యం తినకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారాలు కొన్ని ఆహారాలు తినడం నిషేధించబడినది. ప్రమాదవశాత్తు కూడా ఈ రోజున మాంసం, చేపలు, మద్యం తినకూడదని చెబుతారు. ఎందుకంటే ఇది సూర్యభగవానునికి కోపం తెప్పిస్తుందని మరియు జీవితంలో కష్టాలను తెస్తుందని నమ్ముతారు. ఈ ఆహారాలకు దూరంగా ఉండాలి. సూర్యభగవానుని ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలంటే ఆదివారాల్లో కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలి. ఎర్రకాయలు, బచ్చలి కూర, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలు కూడా ఈ రోజున దూరంగా ఉండాలని చెబుతారు. జాతకంలో సూర్యుడు ఉంటే జీవితంలో ఏం జరుగుతుంది?
సూర్యుడు బలహీన స్థానంలో ఉంటే ఆ వ్యక్తికి తన ప్రయత్నాలలో సరైన ఫలితం లభించదు. జీవితంలో ప్రేరణ కోల్పోవడం, వ్యక్తికి సమాజంలో లేదా వృత్తిలో అవసరమైన స్థానాలు లభించవు. పనులు సక్రమంగా చేయలేరు. అసంతృప్తి జీవితాన్ని నాశనం చేస్తుంది. తండ్రితో సమస్యలు కంటి చూపును ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. మంచి పరిజ్ఞానం ఉన్నప్పటికీ ఇతరుల కింద పనిచేయాల్సి ఉంటుంది. జీవితం ఒక సవాలుగా మారుతుంది. ప్రేమలో బాధ. సూర్యభగవానుని ప్రసన్నం చేసుకోవడానికి ఆదివారం నుండి ప్రతిరోజు 108 సార్లు సూర్యమంత్రాన్ని జపించాలి. ఆదివారం ఉపవాసం ఉండాలి. సూర్యోదయం సమయంలో గాయత్రి మంత్రం పఠించి సూర్యునికి నీరు పెట్టండి. రోజు ఉదయాన్నే సూర్య నమస్కారం చేయాలి. సూర్యభగవానుని ప్రసన్నం చేసుకోవడానికి తెల్లటి తీగ యొక్క చిన్న ముక్కను మీ మెడలో ఆల చెట్టు వేరుతో ధరించండి. ముఖ్యంగా ఉదయం పూట నీళ్లు తాగటానికి రాగి పాత్రను ఉపయోగించాలి. ఉదయం ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు సూర్యభగవానుని ధ్యానించాలి. ఎరుపు రంగులు దుస్తులు ధరించాలి. సూర్యభగవానుని ప్రసన్నం చేసుకోవడానికి ఇంట్లో గులాబీలను పెంచుకోవాలి. 1 లేదా 21 ఆదివారం నాడు వినాయకునికి ఎర్ర కలువలు సమర్పించాలి. ఆదివారాల్లో కోతులకు నీరు ఇవ్వాలి. గోధుమలను నీళ్ళలో కలిపి ఆవులకు ఇవ్వాలి. తండ్రిని జాగ్రత్తగా చూసుకోండి మరియు అంధులకు సహాయం చేయాలి. ఆలయంలో కొబ్బరికాయ మరియు బాదాం పప్పులను సమర్పించాలి. ఇవి సాధ్యం కాకపోతే కొబ్బరి మరియు బాదాం పప్పులను పారే నీటిలో వేయాలి. ఆదివారం నాడు బట్టలు, అన్నం, పాలు, బెల్లం అవసరమైన వారికి దానం చేయాలి. అన్నదానం, వస్త్రదానం, ధాన్యదానం వంటివి చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇది జాతకంలో సూర్యుని స్థానాన్ని బలపరుస్తుంది మరియు మీకు సూర్యుని అనుగ్రహం కూడా లభిస్తుంది. వీటిని దానం చేయడం ద్వారా శత్రువుపై విజయం సాధించవచ్చు. ఇది మీ జీవితంలో శ్రేయస్సు మరియు సామరస్యాన్ని పెంచుతుంది. ఆదిత్య హృదయాన్ని జపించాలి. ఈ రోజున సూర్యభగవానుని ప్రసన్నం చేసుకోవడానికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఆదివారం పఠించాలి. ఈ స్తోత్రం సూర్యునికి చాలా ప్రీతికరమైనది. దీనిని పఠించే వ్యక్తులకు అతను ప్రత్యేక అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడని నమ్ముతారు. దీనిని పారాయణం చేసేవారికి సుఖశాంతులు లభిస్తాయని చెబుతారు. అలాగే ఇది వృత్తి జీవితంలో విజయాన్ని తెస్తుంది. ఆర్ఘ్య సమర్పణ. ఆదివారం నాడు సూర్యునికి తప్పకుండా ఆర్ఘ్యం సమర్పించాలి. అలాగే దీనితో పాటు ఓం సూర్యాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. దీనికి తోడు ఆదివారం నాడు గాయత్రి మంత్రాన్ని పఠించడం వలన జాతకంలో సూర్యదోషం కూడా తొలగిపోతుంది.
మీరు అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత డబ్బు ఆదా చేయలేకపోతే లేదా పదే పదే ఆర్థిక సమస్యలతో పోరాడుతూ ఉంటే ఆదివారాల్లో రాగి పాత్ర లేదా గోధుమలను దానం చేయాలి. ఇది మీ ఆర్థిక జీవితంలో సానుకూల మార్పును తెస్తుంది. దీనితో పాటు మీ ఆరోగ్య సమస్యలు కూడా ఉపశమనం పొందుతాయి.